ప్రేమమూర్తివి ప్రియుడవు నీవే, క్షేమమునొసగిన ఘన దైవమా, క్షేమమునొసగిన ఘన దైవమా, ప్రభు యేసు శుభదాయక, ఓ నా ప్రభు యేసు శుభదాయక, అభయానంద విభయ ప్రభావాత్మనాయక, ప్రభు యేసు శుభదాయక. నీలో నిలచిన షోలమితివని, నీలో మొలచిన ద్రాక్ష తీగని, ఆ నీలో నిలచిన షోలమితివని, నీలో మొలచిన ద్రాక్ష తీగని, విలువ ఫలములు ఉద్యానవనమని, జలకూవంబని పిలచావు, జలకూవంబని పిలచావు. ప్రభు యేసు శుభదాయక, ఓ నా ప్రభు యేసు శుభదాయక, అభయానంద విభయ ప్రభావాత్మనాయక, ప్రభు యేసు శుభదాయక. ప్రాణేశ్వరివని వల్లి పద్మావని, పావురమా కళంకము లేదని, ఆ ప్రాణేశ్వరివని వల్లి పద్మావని, పావురమా కళంకము లేదని, ప్రాణము పెట్టిన ప్రాణ ప్రియుడా, నా ప్రాణము నీకే అర్పణము, నా ప్రాణము నీకే అర్పణము. ప్రభు యేసు శుభదాయక, ఓ నా ప్రభు యేసు శుభదాయక, అభయానంద విభయ ప్రభావాత్మనాయక, ప్రభు యేసు శుభదాయక. వికసితమునసిక షారోను పుష్ప, ప్రకట విశ్రాంతి సుగంధ పద్మము, ఆ వికసితమునసిక షారోను పుష్ప, ప్రకట విశ్రాంతి.
సుగంధ పద్మముల్ లిఖిత శోభిత ప్రభవ నాయక అకళంక స్వామికి అంకితము ప్రభు యేసు శుభదాయక ఓ నా ప్రభు యేసు శుభదాయక అభయానంద విభయ ప్రభావాత్మనాయక ప్రభు యేసు శుభదాయక ప్రభు యేసు శుభదాయక.
నా పేరు సురేష్ నాయక్. మాది గొల్లపూడి. అయితే మా నాన్నగారు, మా అమ్మగారు చనిపోయే వాటికి 2 ఏళ్ళు దాటింది, 2 ఏళ్ళు పూర్తవుతుంది. మా నాన్నగారు చనిపోయి 3 ఏళ్ళు అవుతుంది. మా నాన్నగారు చనిపోయింది రేపు నెల 8వ తారీఖు, మా అమ్మ చనిపోయింది ఈ నెల 17వ తారీఖు. అయితే మా నాన్నగారు ఆర్టీసీ డ్రైవర్ అండి, విద్యార్థిపురం దగ్గర గోపాలపురం. మేము గొల్లపూడి చేరి 45 సంవత్సరాలు. మా నాన్నగారు, మా అమ్మగారు. మా నాన్నగారు ఉద్యోగం వచ్చిన తర్వాత విజయవాడ వచ్చాము. మా నాన్నగారు లారీ తోలుతున్నప్పుడు, దాదాపు 40 ఏళ్ళ వెనకాల లారీ తోలుతున్నప్పుడు, అప్పటికి దేవుణ్ణి మేము తెలిసి ఎరగం, మాకు తెలియదు. మా నాన్నగారు విజయవాడ ఆటోనగర్ బస్ స్టాండ్లో బీడీ తాగుతుంటే పక్కన ఒక ఆమె నుంచొని చీ అన్నారు, చీ అని. మా నాన్నగారు కాసేపు ఆలోచించి ఇంటికి వచ్చిన తర్వాత ఆ చీ ఎందుకందో మనకు అర్థం కావట్లేదు. నా డబ్బులతో నేను బీడీ కొనుక్కుంటే ఆవిడ నన్ను చీ ఎందుకందని చెప్పి మా నాన్నగారు 2 రోజులు ఆలోచించారు. అప్పుడు అనిపించింది ఇది మంచిది కాదు అని. ఇది మంచిది కాదు కాబట్టి ఆవిడ చీ అంది. ఆ తర్వాత మా అమ్మగారికి స్వస్థత, అది మా ఒంట్లో బాగోలేదు. ఆవిడకి చాలా చోట్ల తిప్పాము. మేము నాయకులు ఉండి హిందువులు, మేము కాళికా మాతని పూజించేవాడు, కాళికామాత. అయితే మా అమ్మమ్మ గారికి బాగున్నప్పుడు అత్తోట అనే గ్రామం ఉంది ఇక్కడ తెనాలి దగ్గర. అక్కడ అన్ని చోట్ల తిప్పిన తర్వాత అక్కడ కూడా ఎలా అనిపించింది, రోజు బస్సు అదే ఊర్లోంచి చర్చి మీద నుంచి వెళ్తుంది. ఆ రోడ్డు మార్గం నుంచి వెళ్తుంటే ఎందుకో ఇల్లు దిగి వెళ్ళాలనిపించింది అంట ఆవిడకి. వెళ్ళిన తర్వాత ఎందుకో మళ్ళీ రావాలనిపించింది. వచ్చిన తర్వాత ఎందుకో అక్కడికే వెళ్ళాలనిపించింది అంట. వెళ్ళాలనిపించిన తర్వాత అలా వెళ్ళిన తర్వాత ఒక 6 నెలలకి మా అమ్మగారికి ఏంటంటే తెరలు అంటారు, మీకు తెలిసే ఉంటుంది, తెరలు అంటారు. తెరలు అంటే వారి భాషలో ఫిట్స్, ఫిట్స్ లాగా వచ్చేసి ఒక గంట సేపు ఫిట్స్ లాగా వచ్చి పడిపోతే ఆవిడ తేరుకోవడానికి 2 రోజులు పట్టేది. అంతలాగా తెరలు వచ్చిన తర్వాత ప్రార్థనలోకి వచ్చిన 6 నెలలకి స్వస్థత పడి మళ్ళీ తెర అనేది ఆమె తెలియకుండా పోయింది.
ఆ తర్వాత మా నాన్నగారు ఇంటికి పెద్ద, మా నాన్నగారు నలుగురు, ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. మా నాన్నగారు, మా అమ్మగారు చెప్పారు మా నాన్నగారితో, ఈ నలుగురు పిల్లలు కూడా నువ్వు ఒక్కడే నా మాట వింటావు. మాట వింటావు అంటే మా అమ్మమ్మ గారు చెప్పింది మా నాన్న చేస్తారు. మా అమ్మమ్మ గారు అంటే మా నాన్నగారు బాగా ఇష్టం, ప్రార్థన చేసుకోవాలి అన్నారు. మా నాన్నగారు, అమ్మ ఈ ప్రార్థన అంటే అప్పటికి ఈ బీడీ సంఘటన తెలియదు, దానికి ముందు జరిగింది ఇది. అమ్మ ఈ ప్రార్థన నాకు తెలియదు, మరి ఏం చేయమంటావంటే, నీకు కోరుకొని తెలిసిందిలయ్యా, ప్రార్థన చేసుకుని నాకు తగ్గింది కదా, నీ జీవితంలో నీకు ఏది వచ్చినా తగ్గింది, నీ బిడ్డ బిడ్డ తరాలు బాగుపడతారని చెప్పింది. చెప్తే ఆనాటి నుంచి మా నాన్నగారికి వివాహం కాకముందే మా మేనత్త గారిని ఇక్కడ విజయవాడ ఇచ్చాం, గొల్లపూడి. మా మేనత్త గారితో పాటే మా నాన్నగారు కూడా విజయవాడ ఇచ్చారు. పల్లెటూరులో నాకేం దొరకదు, నాకేం లేదు, నా బిడ్డలకి నాకు ఎటువంటి ఆదరణ ఉండదు ఇక్కడ ఉంటే అని చెప్పి మా నాన్నగారు విజయవాడ వచ్చేసిన తర్వాత 6 నెలలు చెల్లుబాటు లారీస్ మీకు తెలిసే ఉంటుంది, చెల్లుబాటు లారీలో డ్రైవర్గా వెళ్ళారు. వెళ్ళిన 6 నెలలకి మా నాన్నగారికి ఈ బీడీ సంఘటన జరిగిన తర్వాత బాగా ఆలోచించి బీడీని పక్కన పడేసిన తర్వాత నెల 15 రోజులకి ఆర్టీసీలో జాబులు పడ్డాయని తెలిస్తే అప్లై చేశారు. మా నాన్నగారు చదివింది మూడో తరగతి చదివారు. అప్లై చేస్తే బస్ అందరినీ బస్ ఎక్కించి ట్రై చేసి డ్రైవింగ్ పంపించిన తర్వాత జాబ్ ఇస్తే మా నాన్నగారికి బస్సు ఎక్కగానే నువ్వు సెలెక్ట్ అయ్యావయ్యా, నువ్వు వెళ్ళిపోవచ్చు అన్నారు. ఆనాటి నుంచి ఈనాడు నేను ఇక్కడ నుంచి వరకు దేవుని ప్రార్థనలోనే ఉన్నామండి. ఎక్కడికి మేము వెళ్ళిపోలేదు. మా కుటుంబాలన్నీ కూడా ప్రార్థనలో ఉన్నాయి. వారు మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మా కుటుంబానికి నన్ను మెచ్చి నాకు ఇచ్చిన భార్య దేవుని ద్వారా నేను పొందుకున్నాను. మా నాన్నగారు అన్నారు ఒకే మాట, నాకు 24 సంవత్సరాలు దాటి 20 సంవత్సరాలు వచ్చింది. మా నాన్నగారు చెప్పారు, నీ వివాహం చేస్తాను రా, నీకు ఇష్టమేనా, నువ్వేం చేసినా నాకు ఇష్టమేనా, మీ అమ్మమ్మ గారు మాట నువ్వు విన్నావు కాబట్టి నీ మాట మేము వింటాం, నువ్వు ఏదంటే మాకు ఇష్టం చెప్పాను. నా భార్యని మా నాన్నగారు వెతికారు, మా చుట్టాల అమ్మాయిని వివాహం చేశారు. నాకు మెచ్చి ఇద్దరు బిడ్డలు నాకు దేవుడు ఇచ్చాడు, ఇద్దరు మగ పిల్లలు ఇచ్చారు. మా అక్కయ్య గారు ఇక్కడ గొల్లపూడి, మా పెద్దక్క గారు, మా చిన్నక్క గారు నూజివీడులో ఉంటారు, మా పెద్దన్న కూడా గొల్లపూడి. అందరూ ప్రార్థనలో ఉన్నాం. చీకులు చికాకులు వచ్చినా, బాధలు వచ్చినా, వేదనలు వచ్చినా, కొట్టుకున్నా తిట్టుకున్నా మేము బైబిల్ వదలలేదు. ఈ బైబిల్ వదలకపోవడం వల్ల నేను ఈ సంఘాన్ని పొందుకున్నాను. ఎందుకంటే ఎక్కడో సంఘం నుంచి నేను బయటకు వచ్చాను, విజయవాడ నుంచి వెళ్ళాలి. 38 సంవత్సరాలు, 36 సంవత్సరాలు, నాకు ఇప్పుడు 38 సంవత్సరాలు. మేము నా ఊహ తెలిసిన నుంచి నేను బయలుదేరుతున్నాం. అయితే మేము ఒక మా నాన్నగారు చనిపోయే, మా నాన్నగారికి యాక్చువల్లీ ఏంటంటే 25 సంవత్సరాలు డ్యూటీ చేసినప్పుడు మా నాన్నగారు లీవ్స్ ఎక్కువ పెట్టకుండా డ్యూటీ చేయడం వల్ల మా నాన్నగారికి ఆనాడే చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా హైదరాబాద్లో అవార్డు వచ్చింది. సిక్ లీవ్స్ కానీ ఏది పెట్టలేదు చెప్పి అవార్డు వచ్చింది. అయితే దాని ఫలితం ఏంటంటే మా నాన్నగారు బ్యాక్ అంటే బోన్ మ్యారో అంటారు, అంటే నడుములో బలహీనత వచ్చేసి రెండు కాళ్ళు చచ్చిపడిపోయాయి. రిటైర్ అయిన రెండేళ్ళకి చచ్చిపడిపోయిన తర్వాత ఆ దిగులుతో మా నాన్నగారు చనిపోయారు. తర్వాత మా అమ్మగారు మా నాన్నగారు చనిపోయిన సంవత్సరంకే చనిపోయారు. వారిద్దరు మా మధ్య లేరు. కానీ మాకు ఇచ్చిన ఆస్తి ఏంటంటే బలమైన దేవుని ఇచ్చారు నాకు. లేని లోటు ప్రతి ఒక్కరికి తల్లిదండ్రులు ఉంటారండి.
చనిపోయిన తర్వాత ఫోటోలు పెట్టి దండలు వేసి భోజనాలు పెట్టి 10 మంది పిలిచిన సుఖం లేదండి. బ్రతుకున్నప్పుడే వారిని చూసుకోవాలి. లేని లోటు నాకు తెలుస్తుంది. తల్లిదండ్రులు అంటేనే గొప్పవాళ్ళు. నేను నా బిడ్డను ఎలా చూస్తున్నాను, అంతకు మించి నా తండ్రి నా తల్లి నన్ను చూశారు, మమ్మల్ని పెంచారు. మా నాన్నగారు నాకు ఎప్పుడు చెప్తుంటారు, జీవితంలో నీకేమివ్వకపోయినా నీకు చాలా పెద్దది ఇచ్చాను, అది నీకు తర్వాత తెలుస్తుంది. నిజంగా నాకు దేవుడు ఇచ్చాడు, దేవుడు నాకు భార్యని ఇచ్చాడు, ఇద్దరు బిడ్డలు ఇచ్చాడు, గృహం ఇచ్చాడు, వాహనం ఇచ్చాడు, స్థలాన్ని ఇచ్చాడు, అన్ని ఇచ్చాడు. కానీ వాళ్ళిద్దరు తీసుకువెళ్ళిపోయాడు. సంతోషం అండి నేను, ఎందుకంటే బాధలో కూడా సంతోషంగా ఉన్నాను. సంఘంలో కూడికి పెట్టుకోవాలని ఆశపడ్డాను. ఎందుకంటే 3 సంవత్సరాలు కూడా పెట్టలేదు. ఎందుకు పెట్టలేదంటే కొన్ని కారణాలు కూడా పెట్టలేకపోయాను. సంఘం నుంచి బయటకు వచ్చిన తర్వాత దగ్గరలో చర్చి ఎక్కడ దొరికితే బాగుండని తిరుగుతున్నాను. ఒక 6 నెలలు నేను నా భార్య తిరిగాము. ఒక మంచి సంఘం కావాలి, ఆ సంఘంలోనే కూడి పెట్టాలి. అనుకోకుండా సంఘాన్ని ఒక సంవత్సరం క్రితం దేవుడు ఇచ్చాడు. అది నా తల్లిదండ్రుల భాగ్యం వల్ల నాకు దొరికింది. సంఘాన్ని నేను కాపాడుకుంటూ, నేను సంఘంలో ఉంటూ, ఈ సంఘాన్ని నేను ఎదుగుతూ అందరి కోసం ప్రార్థిస్తూ, మీరందరూ నా కోసం ప్రార్థించండి, నా కుటుంబం కోసం ప్రార్థించండి. మరొక మాట ఏంటంటే, ప్రార్థన చేస్తే ఏదైనా సాధ్యమే అని నా జీవితంలో నేను ఎన్నో తెలుసుకున్నాను. 1 2 కాదండి, చెబితే ఒక రోజు సరిపోదు. అన్ని మా అక్కలు, మా చెల్లెళ్ళు, అన్ని బాధలు, ఇబ్బందులు, పెద్ద పెద్ద మా అక్కగారిని గొల్లపల్లి ఇచ్చాము, ఆ సమయం కుటుంబంలో ఇచ్చాము, కానీ సుఖం లేదు. 22 సంవత్సరాలు మా అక్కగారికి జాకెట్టు లంగాతో సహా మేమే ఇచ్చాం. ఇంటి ముందుకెళ్తే గ్లాస్ నీళ్ళు కూడా ఇవ్వని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు ఉన్నవాళ్ళు, మేము అప్పటికి లేని వాళ్ళు. మా నాన్నగారు ఆర్టీసీ డ్రైవర్ అన్న నలుగురు పిల్లలు పోషించి పెద్ద చేసి సిటీలో ఉంటూ మాకంటూ ఏది లేకుండా పిల్లల్ని చదివించి ఉదాహరణ చేద్దాం ఉద్దేశంతో ఏది కొట్టుకోలేకపోయినా మా నాన్నగారు మాకు ఇచ్చిన గొప్ప వరం ఏంటంటే నిజంగా దేవుడే. దేవుని యొక్క బలం చేత మేము నిలబడ్డామండి. ఈరోజు ఆ నిలబడినందుకు మాకు ఎంతగానో మేలు చేశాడు. ఈరోజు అన్నీ ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడండి. ధనముకు లోటు లేదు, అన్నిటికీ లోటు లేదు. కానీ మనవడం చూసుకునే అదృష్టం నా తల్లిదండ్రులకు లేదండి. కానీ అలా చాలా మంది ఉంటారు ఈ సంఘంలో. మీరందరూ కూడా మీ తల్లిదండ్రులు బాగా చూసుకోండి. ఎన్ని తిట్టినా ఎన్ని కొట్టినా వారు మీ తల్లిదండ్రులే, రక్త సంబంధికులే. ఈరోజు నేను ఎంత బాధపడ్డా, ఎంత బాధపడ్డా, ఎంత రాత్రి నుంచి నేను ఏడుస్తూనే ఉన్నాను. కానీ నా తల్లి నా తండ్రి రారు, జీవితంలో రారు.
ఈ బాధ నేను తీర్చలేను. నాకు ఈ లోటు నాకు ఎప్పటికీ తీర్చలేను. ఎందుకంటే నా తల్లిదండ్రులు నాకు చాలా ఇష్టం. అందరికీ అందరి తల్లిదండ్రులు అంటే ఇష్టమే. కానీ ఎవరి పెయిన్, ఎవరి బాధ వాళ్ళకు ఉంటుంది. మనసులో బాధ బయటకు చెప్పుకోలేకుండి. తల్లిదండ్రులు ఉన్నప్పుడే బాగా చూసుకోండి. ఎవరినన్నా సరే ఎన్నన్నా ఎన్ని చెప్పినా వినకండి. వారు తిట్టినా కొట్టినా వారు కొంతకాలమే మనతో ఉంటారు, తర్వాత వెళ్ళిపోతారు. కాబట్టి నేను ఈ సాక్ష్యం ఎందుకు చెప్తున్నానంటే, నిజంగా నా తల్లి ఉన్నా నా పిల్లలందరినీ చూసుకునేదేమో అనే ఆశ రోజు నాకు కలుగుతూ ఉంటుంది. చనిపోయిన తర్వాత 100 చెప్పినా సుఖం లేదని నాకు అనిపించింది. ఈ మాట నేను ఇంట్లో కూడా ఎప్పుడు చెప్పలేదు. నేను ఏదో సంఘం చెప్తున్నాను. దయచేసి మీ మీ కుటుంబాల్లో మీ యొక్క తల్లిదండ్రులు గౌరవించండి. మీరు కూడా మీ బిడ్డలను గౌరవించండి. పుట్టిన కడుపు పుట్టిన బిడ్డలందరూ బాగుండకపోవచ్చు, కానీ ఎవరో ఒకరు ఉంటారండి. మన కుటుంబాన్ని నిలబెట్టే వాళ్ళు, మన గౌరవం నిలబెట్టే వాళ్ళు ఉంటారు. వారిని గుర్తెరగండి. వారితో మీరు బాగుండండి, ప్రేమించండి. వారు ఏనాటికైనా సరే కుటుంబాలు బాగుంటాయి. ఈ చిన్న సాక్ష్యము దేవుడు దీవించును గాక. ఆమేన్.